బొంతపల్లి గ్రామ ప్రజలందరికీ నా పాదాభివందనాలు. నేను బొంతపల్లి గ్రామ సభ్య అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యందు దయచలిసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి ప్రజల తరపున నేను ఎటువంటి వ్యక్తుల సహాయం ఏం లేకుండా నా తల్లిదండ్రుల దీవెనలతో నేను ముందుకు రావడం జరిగింది. నా యందు దయచేసి ఒక్కసారిగా నాకు వచ్చినటువంటి గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన దీవెనలు నాకు అందించగలరని మీ పాదాలను వేడుకుంటూ అభివృద్ధి ఊరికి కోసం, యువత కోసం కానీ, రైతుల కోసం కానీ రాబోయే రోజులలో ఎటువంటి సహాయం చేయడానికైనా నేను మీ ముందుంటాను. ఏ వేళలా 24 గంటలు మీ సేవలో ఉంటాను. నాకు నా కుటుంబం, నా పిల్లలు, ఊరే నాకు ఇంకా మూడో లేదు. నా లక్ష్యం కూడా అదే. ఒక్కసారి నా యందు దయచలిచి నాకు ఓటు వేయగలరని మేము ప్రార్థిస్తున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే.